ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈనాటి పాశురములో గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి తమ మనోభీష్టాన్ని ఈ విధంగా తెలియజేస్తోంది. వర్షాకాలములో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకొని పరుండి నిద్రించుచున్న సింహము మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదిశలా పరికించినట్లు, పరిమళము గల తన జూలు నిక్కబొడుచున్నట్లు అటునిటు దొర్లి లేచి తన శరీరమును బాగుగా సాగదీసి ఒళ్ళు విరుచుకుని ఒక్క పెట్టున గర్జించి గుహ నుండి రాజటీవితో బయటకు వచ్చిన విధంగా అతసీ పుష్పపు రంగుని కలిగిన ఓ స్వామీ, నీవు నీ భవనము నుండి ఆ సింహరాజము రీతిని వచ్చి మనోహరముగా అలంకరింపబడిన ఈ దివ్యసింహాసనమును అలంకరించవలనయ్యా. అటుపై మేము వచ్చిన కార్యము ఎరుగవలే, ఎరిగి మా అభీష్టాన్ని అనుగ్రహించవలే అని ఆ స్వామిని గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి తమ మనోభీష్టాన్ని తెలియచేసింది. ఆండాళ్ తిరువడిగళే శరణం.
மாரிமலை முஜைஞ்சில் மன்னிக் கடந்து ரங்கம் சீரிய சிங்கமறிவித்து தீவிஜித்து வேர்மயிரி பொங்க வெப்பாடம் பேருந்துதறி மூறி நிமர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்னிங்கனே போந்தருளி கோப்பொடிய சீரிய சிங்காசனத்திறந்து யாம் வந்த காரியமாராயந்தருளேலோரும்பாவாய்.